ఎవరి విధి వారు నిర్వర్తించడం. ఇక్కడ అన్నమాట జవదాటకుండా తమ్ముడు తప్పునొప్పుకొని అన్న దగ్గర శిక్ష విధించమని కోరుకోవడం, అన్న నేను కాదురా శిక్ష విధించాల్సింది రాజుగారు అని రాజుగారి దగ్గరికి పంపడం, రాజుగారి దగ్గర శంఖుడు తన తప్పును ఒప్పుకోవడం, ససేమిరా నాకు శిక్ష విధించాలి అని వేడుకోవడం, రాజుగారు తప్పకుండా అతనికి శిక్ష విధించడం, దాన్ని ఆనందంగా స్వీకరించి అన్న దగ్గర ఒప్పుకో. మొక్కై వంగనిదే మానై వంగదు. పిల్లలలో చిన్నప్పటి నుంచే తప్పుని ఒప్పుకోవడం, క్రమశిక్షణతో ఉండడం, పద్ధతిగా ఉండడం, బాధ్యతాయుతంగా ఉండడం, వీటిని మనము పిల్లలకి అలవాటు చేసినట్లయితే భవిష్యత్తులో వాళ్ళు పెద్దవారయ్యాక కూడా అదే పద్ధతిని అవలంబిస్తారు. దీనికి ముఖ్యంగా తల్లిదండ్రులు, పెద్దవారు, ఉపాధ్యాయులు, వాళ్ళు పెరుగుతున్నటువంటి వాతావరణ పరిస్థితులు వాళ్ళ మీద విపరీతంగా ప్రభావాన్ని చూపిస్తాయి. క్రమశిక్షణ కంటే గొప్పది ప్రపంచంలో మరొకటి లేదు. కాబట్టి మొక్కై వంగనిదే మానై వంగదు. పిల్లలలో చిన్నప్పటి నుంచే మనము క్రమశిక్షణని అలవాటు చేయాలి. వాడు ఏదైనా తప్పు చేస్తే ఒప్పుకునేలాగా, వాడు ఇది తప్పు, ఇది ఒప్పు, ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ఏది బాధ్యత అనేది మనం పిల్లలలో పాదుకొలిపినట్లయితే భవిష్యత్తులో అద్భుతమైనటువంటి సమాజం నిర్మాణం అవుతుంది. పిల్లలు క్రమశిక్షణతో పెరగాలి అంటే ఇక్కడ పిల్లల బాధ్యత ఎంత ఉంటుందో పెద్దవాళ్ళ బాధ్యత కూడా అంతే ఉంటుంది. పెద్దవాళ్ళు వాళ్ళకి ఏ రకంగా మనము అలవాటు చేస్తే ఆ రకంగానే పెరుగుతారు. సినిమాలలో వచ్చేటటువంటి బూత్ డైలాగులు, సినిమాలలో వచ్చేటటువంటి బూత్ సాంగ్స్ పైన డ్యాన్సులు వాళ్ళకి మనం అలవాటు చేస్తే
ఏ రసిక రాజువో మరి నా దాసు బావ నీతో ఎప్పుడింత కిరికిరి. ఏ రసిక రాజువో మరి నా దాసు బావ నీతో.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి.
అదే గొప్ప కావచ్చు అని వాటికే అలవాటై వాటినే నేర్చుకొని వాటినే టిక్ టాక్లు, షార్ట్స్, యూట్యూబ్ వీడియోలలో ఎంతో గొప్పగా చూపించుకొని ఇదే మన సంస్కృతి అనే రకంగా పెరుగుతారు. ఇది కాదు మన సంస్కృతి, ఈ రకంగా పద్ధతి కొద్ది పెరగాలి, ఈ రకంగా పద్ధతి కొద్ది ఉండాలి, ఇది విధి విధానము అని మనం మనకు అలవాటు చేసినట్లయితే మన సంస్కృతి సాంప్రదాయాల్ని బాధ్యతాయుతంగా మోసుకొని పెద్దవారి భవిష్యత్తు తరాలకు కూడా వారు నేర్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు బాగుపడాలంటే, పిల్లలు క్రమశిక్షణతో పెరగాలి అని అంటే పిల్లల బాధ్యత ఎంత ఉంటుందో తల్లిదండ్రుల బాధ్యత, ఉపాధ్యాయుల బాధ్యత కూడా అంతే ఉంటుంది.
క్రమశిక్షణతో ఉండడం కన్నా పుణ్యము మరొకటి లేదు అని మహాభారతంలో ఒక కథ ద్వారా మనకు తెలియజేస్తారు. మహాభారతంలో ఉన్నటువంటి ఈ కథ ఇప్పుడు మనం విందాం. శంఖుడు, లిఖితుడు అనే ఇద్దరు అన్నలు, మహా గొప్ప బంధం వాళ్ళది. అన్న చెప్పిన మాటను జవదాటడు శంఖుడు. వీరిద్దరూ ఒక వనంలో తపస్సు చేసుకుంటున్నారు. వీరి తపోపుణ్యం వలన అడవి ఎంతో పచ్చగా కలకలలాడుతూ నిండుదనంతో ఉంది. అడవి విపరీతంగా అద్భుతంగా పెరిగి ప్రకృతి శోభ పరిఢవిల్లుతున్నది. వారి తపశ్శక్తి, తపస్సంపన్నత అంత గొప్పది. వారిద్దరూ ఎంతో నీతి నిజాయితీ పరులు. అన్న లిఖితుని మాట శంఖుడు జవదాటడు. అడవిలో అన్న చెప్పిందే వేదం. పశుపక్షాదులు కూడా లిఖితుడు చెప్పినటువంటి మాటను తూచా తప్పకుండా పాటిస్తారు. అలాగే తమ్ముడు కూడా అన్న మాటని జవదాటడు. ఒకరోజు అడవిలో వాళ్ళ కుటీరం దగ్గర ఉన్నటువంటి ఒక మామిడి చెట్టు అద్భుతంగా ఫలాలని కాచి నిండుగా ఆ ఫలాలు తినాలి అనిపించే అంత అద్భుతంగా ఉన్నాయి. కమ్మటి వాసన వస్తుంది. దానికి శంఖితుడు మోహితుడై ఈ పండు తిందాము అని అన్నతో చెప్పకుండా ఆ పండ్లు నాలుగు కోసుకొని వచ్చి ఇంట్లో కూర్చుండి తింటున్నాడు. అంతలోనే లిఖితుడు ఇంట్లోకి వచ్చి, తమ్ముడు నీకు ఈ ఫలాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరిచ్చారు అని అడిగితే, అన్న పొరపాటు జరిగిపోయింది, మీకు చెప్పకుండా నేనే ఆ మామిడి చెట్టు పండ్లు కోసుకొని వచ్చాను, నాకు తినాలి అనిపించింది, ఆ వాసనకి నేను ఉండలేకపోయాను, ఆ పండ్లు కోసుకొని వచ్చాను, తింటున్నాను అని చెప్పాడు. మరి నువ్వు చేసింది తప్ప ఒప్ప అని అడిగితే, అన్న మీకు చెప్పకుండా ఎవరిని అడగకుండా ఆ చెట్టు మీది ఫలాలు కోసుకోవడం నాది తప్పు, నేను చేసింది దొంగతనమే, నా తప్పు ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించండి అన్నగారు అని శంఖుడు లిఖితుణ్ణి వేడుకుంటే, తప్పొప్పులకు శిక్ష వేసేది క్షమించేది నేను కాదు, మన రాజ్యానికి రాజు, ఆయన దగ్గరికి వెళ్ళి నువ్వు చేసినటువంటి పొరపాటును ఒప్పుకో, ఆయన వేసినటువంటి శిక్షను అనుభవించు, వెళ్ళు అని లిఖితుడు శంఖుడికి చెప్పగానే అన్నమాట జవదాటకుండా శంఖుడు వెళ్ళి రాజు దగ్గర తను చేసినటువంటి పొరపాటును ఒప్పుకున్నాడు. రాజు ఆయన చెప్పిన మాటలకి మంత్రముగ్ధుడై ఆయన నిజాయితీకి సంభ్రమాశ్చర్యాలకు లోనై, అబ్బాయి ఇతను ఎంత గొప్పవాడు, ఇతనెంత మేధో సంపన్నుడు, తన తప్పును నా దగ్గరికి స్వయంగా వచ్చి ఒప్పుకుంటున్నాడు అని, అయ్యా మీరెంతో పుణ్యాత్ములు, మీరు మీ తప్పును ఒప్పుకున్నారు, ఇంతకంటే పశ్చాత్తాపం కంటే శిక్ష మరొకటి లేదు, కాబట్టి నేను మీకు ఏ శిక్ష వేయలేను, మీలాంటి పుణ్యాత్ములను శిక్షిస్తే నాకే పాపం అంటుకుంటుంది అని శంఖుణ్ణి క్షమించి వదిలేస్తాను అని రాజుగారు అన్నప్పుడు రాజుగారి మాటలను ససేమిరా ఒప్పుకోకుండా శంఖుడు, అయ్యా నేను చేసింది తప్పు, మా అన్నగారు మీ దగ్గరికి పంపించారు, ఖచ్చితంగా నాకు దొంగతనానికి ఏ శిక్ష అయితే మీరు విధిస్తారో ఆ శిక్ష విధించండి అని వేడుకున్నాడు. రాజుగారికి తప్పలేదు కాబట్టి దొంగతనం చేసిన వారికి విధించే శిక్ష రెండు చేతులు నరికేయడం. రాజుగారు అలాగే భటులను పురమాయించి శంఖుడి రెండు చేతులు నరికేయించారు. శంఖుడు ఏమాత్రం బాధపడలేదు. తాను చేసిన పొరపాటుకి శిక్ష అనుభవిస్తున్నాను అని సంతోషంగా శిక్షను స్వీకరించి ఇంటికి వెళ్ళి లిఖితుడికి చూపించాడు. అన్నగారు, నేను మీరు చెప్పినట్టుగా రాజు దగ్గరికి వెళ్ళి నేను చేసిన పొరపాటుకి శిక్షను అనుభవించాను అంటే అన్న తమ్ముడు చేసిన పనికి ఎంతో సంతోషించాడు. మనస్సులోనే సంతోషించి, తమ్ముడు నీ క్రమశిక్షణకు మన వంశమే ఎంతో అభివృద్ధి చెందుతుందిరా, మన వంశంలో నువ్వు చాలా గొప్పవాడిగా పేరొందుతావు, వెళ్ళు, వెళ్ళి నదిలో వెళ్ళి పుణ్యస్నానం చేసి రాపు అనగానే అన్న చెప్పిన మాటలకి శంఖుడు వెళ్ళి నదిలో పుణ్యస్నానం చేసి వచ్చాడు. స్నానం చేస్తుండగానే శంఖుడి చేతులు మళ్ళీ ఎప్పటిలాగా యథావిధిగా వచ్చాయి. శంఖుడు ఆశ్చర్యపోయి అన్న దగ్గరికి వచ్చి ఆ విషయం చెప్తే లిఖితుడు సంతోషపడి, నీ క్రమశిక్షణనే నీకు ఆ భగవంతుడు మళ్ళీ చేతులు ప్రసాదించేలాగా చేసిండు, నువ్వు చేసుకున్న పుణ్యము నిజాయితీగా ఉండడము ఎంతో సంతోషించారు. ఇది క్రమశిక్షణకు ఉన్నటువంటి గొప్పతనం. ఎవరి విధి వారు నిర్వర్తించడం. ఇక్కడ అన్నమాట జవదాటకుండా తమ్ముడు తప్పు నొప్పుకొని అన్న దగ్గర శిక్ష విధించమని కోరుకోవడం, అన్న నేను కాదురా శిక్ష విధించాల్సింది రాజుగారు అని రాజుగారి దగ్గరికి పంపడం, రాజుగారి దగ్గర శంఖుడు తన తప్పును ఒప్పుకోవడం, ససేమిరా నాకు శిక్ష విధించాలి అని వేడుకోవడం, రాజుగారు తప్పకుండా అతనికి శిక్ష విధించడం, దాన్ని ఆనందంగా స్వీకరించి అన్న దగ్గర ఒప్పుకోవడం, అతను వెళ్ళి నదిలో స్నానం చేయడం, భగవంతుడు అతన్ని ఆశీర్వదించి తన చేతులు తిరిగి ప్రసాదించడం. ఇది ఎవరి విధి వాళ్ళు క్రమశిక్షణతో తప్పకుండా నిర్వర్తించడం అనేది, బాధ్యతాయుతంగా ఉండడం అనేది. ఎవరి విధి వారు నిర్వర్తిస్తే అంతకన్నా పుణ్యం లేదు. ప్రపంచంలో ఎవరి విధి వారు నిర్వర్తించడం వల్ల ఎలాంటి పాపాలు జరగవు. అంతా క్రమశిక్షణతో ఉండడం వల్ల సమాజం ఎంతో అభివృద్ధిలోకి వస్తుంది అని మహాభారతంలో ఈ కథ ద్వారా మనకు తెలియజేశారు. ఇలాంటి వీడియోలు, ఇలాంటి కథలు, ఎలాంటి కథలు మీకు కావాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాంటి మంచి మంచి కథ, మీరు కోరుకున్న మంచి మంచి కథలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. నమస్కారం.